Subscribe to our channel and press the bell icon for the latest updates.
మొదలైన Chiranjeevi Anil Ravipudi movie regular shooting video viral. Vishwambhara చిత్రం ఎప్పుడు విడుదలవుతుందో చెప్పలేము, కానీ ఆయన తదుపరి చిత్రం మాత్రం వచ్చే ఏడాది సంక్రాంతి కానుకగా విడుదలవ్వబోతుందనేది మాత్రం ఖరారైపోయింది. రీసెంట్గానే పూజా కార్యక్రమాలను కూడా మొదలు పెట్టుకున్న ఈ సినిమా నిన్నటి నుండి రెగ్యులర్ షూటింగ్ని కూడా మొదలు పెట్టుకుంది. ఈ సందర్భంగా మేకర్స్ ఈ విషయాన్ని సోషల్ మీడియా ద్వారా అధికారికంగా ప్రకటించారు. ఈ చిత్రంలో హీరోయిన్గా Nayanatara నటించబోతుంది. ప్రమోషన్కి ఎల్లప్పుడూ దూరంగా ఉంటూ వచ్చిన Nayanatara ఈ సినిమా ప్రమోషన్స్లో మాత్రం యాక్టివ్గా ఉండబోతుంది. అందుకు సంకేతంగా ఆమె ఎంట్రీని ఒక స్పెషల్ వీడియోతో ప్రకటించారు. Nayanatara లోని ఈ కొత్త యాంగిల్ని చూసి ఆమె అభిమానులు షాక్ గురయ్యారు. ఇకపోతే మొదటి రోజు షూటింగ్లో భారీ ఫన్ ఎపిసోడ్ని ప్లాన్ చేశారట. సినిమాలోని ప్రధాన తారాగణం మొత్తం నిన్న షూటింగ్లో పాల్గొన్నట్లు తెలుస్తుంది. కేవలం 3 నెలల్లోనే ఈ చిత్రాన్ని పూర్తి చేయాలనే పక్కా ప్రణాళిక చేసుకున్నాడు డైరెక్టర్ Anil Ravipudi. కేవలం చిరంజీవితో చేస్తున్న సినిమా మాత్రమే కాదు, ఏ సినిమాని అయినా Anil Ravipudi 3 నెలల్లోనే పూర్తి చేస్తాడు. అది అతని స్టైల్. ఈ ఏడాది సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో భారీ సెన్సేషనల్ బ్లాక్ బస్టర్ని అందుకుని దాదాపుగా 300 కోట్ల రూపాయల గ్రాస్ వసూళ్లను రాబట్టింది. దీంతో అనిల్ రావిపూడిపై అంతకు ముందు కంటే ఇప్పుడు అంచనాలు భారీగా పెరిగిపోయాయి. పైగా చిరంజీవితో సినిమా అంటే ఇక ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. అందుకే ఈ చిత్రంలో Anil Ravipudi మార్క్ కామెడీతో పాటు వింటేజ్ మెగాస్టార్ హీరోయిజాన్ని కూడా చూపించబోతున్నట్లు తెలుస్తుంది. ఒక్క మాటలో చెప్పాలంటే ఈ చిత్రం గ్యాంగ్ లీడర్ స్టైల్లో ఉండబోతుందన్నమాట. మరో సర్ప్రైజ్ అంశం ఏమిటంటే ఈ చిత్రంలో విక్టరీ వెంకటేష్ కూడా భాగం కావడం. సెకండ్ హాఫ్లో ఆయన ఎంట్రీ ఉంటుందని వెంకటేష్ కోసం ప్రత్యేకంగా ఒక పాట, ఒక ఫైట్ సన్నివేశాన్ని కూడా డిజైన్ చేసినట్లు తెలుస్తుంది. ప్రస్తుతానికి ఈ అంశాన్ని సైలెంట్గానే ఉంచారు మేకర్స్. త్వరలోనే అధికారికంగా ప్రకటించే అవకాశాలు ఉన్నాయి. అయితే వెంకటేష్ క్యారెక్టర్ సంక్రాంతికి వస్తున్నాం చిత్రంలోని వైడి రాజు పాత్రకు కొనసాగింపుగా ఉంటుందా లేకపోతే మామూలుగానే ఉంటుందా అనేది తెలియాల్సి ఉంది. ఈ చిత్రానికి భీమ్స్ మ్యూజిక్ అందిస్తున్నారు. సంక్రాంతికి వస్తున్నాం చిత్రానికి ఆ రేంజ్ హైప్ విడుదలకు ముందు రావడానికి ప్రధాన కారణం భీమ్స్ అందించిన మ్యూజిక్ వల్లే అని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. మెగాస్టార్కి ఆ రేంజ్ మ్యూజిక్ ఇస్తాడో లేదో చూడాలి. న్యూస్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్డేట్ రాగానే నోటిఫికేషన్ మీకు అందుతుంది. మర్చిపో.